హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇది సంక్రాంతికి ఒక రోజు ముందు రోజు అనమాట, అంటే భోగి ఒక రోజు ముందు అనమాట. మురుకులు చేద్దామని మా వదిన బియ్యం పిండి ఆడిచ్చిందనమాట, గిన్నెలో ఆడిచ్చినారు. సరే అంటే ఎప్పుడు నిప్పట్లు లాగా చేస్తాము, నిప్పట్లు అయితే ఈజీ మాకు చేయడము. అదే అప్పడాల మిషన్ ఉంటుంది కదా, దాంతో నిప్పట్లు చేసేస్తామన్నమాట ఒత్తి. ఈసారి మురుకులు చేద్దామని అనుకున్నాము. సరే కొత్త ప్రయోగమే చేసామండి. యూట్యూబ్లో అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి చూసాము. ఓకే మాకు వచ్చిన కాడికి ట్రై చేద్దామని పప్పుల పొడి బియ్యం పిండి తీసుకున్నాం. పప్పులు మిక్సీ పట్టి మళ్ళీ ఇలా జల్లెడ పట్టామన్నమాట. ఇది కూడా పట్టేసి శనగపిండి కూడా కలపచ్చు. మా అమ్మ ఉన్నప్పుడైతే అన్నీ తనే కలిపేసేది, అన్నీ చేసేది. మేము ఊరికే వేయించే వాళ్ళము, మాకు పెద్దగా తెలియదు కాబట్టి. ఇంకా మా అత్త అప్పటికి రాలేదు ఊరి నుండి, ఇంకా మేమిద్దరమే ప్రయోగాలు చేసాము. ఒక వచ్చిన కాడికి చేద్దామని చేసామన్నమాట. పర్వాలేదు, ఎలా వచ్చాయో చూడండి, లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా బియ్యం పిండి పప్పుల పొడి తీసుకున్నాము, ఇట్లా జల్లెడ పట్టాము. తర్వాత నెయ్యి నూనె బాగా కొంచెం వేడి చేసామన్నమాట. చేసేసి పక్కకు పెట్టుకున్నాము. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసాము. సాల్ట్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇంకా కొంచెం కారం వేసాము. కారము కారం కూడా ఒక ఒకటిన్నర స్పూన్ వేసాలండి. పిండి అయితే ఒక ఒకటిన్నర కేజీ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఒక వన్ అండ్ హాఫ్ కిలో ఖచ్చితంగా ఉంటుంది. కారం ఇంకా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, మేమైతే ఇంకా పిల్లలు ఎక్కువ తింటారని కొంచెమే వేస్తే కారం కూడా చాలా ఎక్కువ ఉంది కారము. నువ్వులు అనమాట, నువ్వులు ఇంకా ఇది వాము వాము కూడా వేసేసాము. ఇప్పుడు నూనె అండి, ఇది కాంచినది కొంచెం గోరువెచ్చగా ఉందిలేండి. నూనె నెయ్యి రెండు అనమాట కలిపి కాంచినది అనమాట. మొత్తం ఇలా పోసేసుకొని మనం వెంటనే చేయబెట్టకూడదు కదా, కాలుతుంది కదా, ఒక గంట తీసుకొని ఇలా కలిపాను అనమాట. నేనైతే నిప్పట్లు అయితే చాలాసార్లు చేశాను. ఈజీ నిప్పట్లు. సేమ్ ఇలానే పిండిలోకి మనం పచ్చిమిర్చి, కరివేపాకు, శనగబ్యాళ్ళు, పల్లీలు అన్నీ మిక్సీ కచ్చపచ్చ పట్టుకొని దీంట్లో కలిపేసుకుంటాం అనమాట. చాలా ఈజీ అది. ఇది అయితే ఇంక ఫస్ట్ టైం చేస్తున్నాం అనమాట, ఎలా వస్తాయి అని చేసాము. పిండి అయితే బాగా కరెక్ట్గా కలిపామండి నిజంగా. మనం పప్పుల పొడి బదులు శనగపిండి కూడా వేసుకోవచ్చు. ఇలా కలిపేసేసి మొత్తం నూనె ఉంటుంది కదా, ఆ నూనె అంతా పిండికి పట్టేలాగా మా వదిన మొత్తం కలుపుతుంది అనమాట. ఏదో మేము మాకు వచ్చినట్లు చేసామన్నమాట. మా ఇద్దరికి కొంచెం కొంచెమే తెలుసు, మాకు వచ్చిన విధంగా చేసాము. ఇలా కలిపేసింది చూడండి. అలా మొత్తం పిండికి అంతా పట్టుకుంది అని చూపిస్తుంది మా వదిన అది నూనె. ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ వేసేసాం. చిన్న మిస్టేక్ ఏమంటే హాట్ వాటర్ వేయాలంట, మా అత్త చెప్పిన తర్వాత ఫోన్ చేసింటే హాట్ వాటర్ వేసి కలిపారా లేదా అనింది. హాట్ వాటర్ వేయలేదనమాట మేము. హాట్ వాటర్ వేస్తే ఇంకా స్మూత్గా వస్తాయంట. మేము చేసినట్టు చాలా స్మూత్గానే వచ్చినాయి, ఇంకా బాగా వస్తాయంట. అంటే మీరు హాట్ వాటర్ కలుపుతారో లేదంటే చల్ల వాటర్ కలుపుతారో కామెంట్ చేసేయండి. నిప్పట్లకైతే మా అమ్మ హాట్ వాటరే కలిపేది, నాకు బాగా గుర్తుంది. ఈ మురుకులు ఏమో నాకు అంత గుర్తు లేవండి, మేము ఎక్కువ చేసేవాళ్ళం కాదు. నిప్పట్లే ఈజీగా అని నేను మా వదిన ఎప్పుడు మేము కలుసుకున్నా కూడా ఎప్పుడు వచ్చినా కూడా నిప్పట్లే ఎక్కువ చేస్తాము. ఇవి సరే ఈసారి చేద్దామని ట్రై చేసాం. బాగా వచ్చి బాగానే కలిపాము నీట్గా, అంత సాల్ట్ ఉప్పు అన్నీ కలిసే విధంగా మొత్తం కలిపేసామన్నమాట. ఇంకైతే ఈ పావు ఈ పావు చూడండి, ఇది ఈజీ అని తీసుకొచ్చింది. మా ఇంట్లో వేరే పావు ఉంది, ఈ మురుకులు ఒత్తే పావు సిల్వర్ది ఉంటుంది కదా, అది ఉంది. ఇది చాలా ఈజీగా వస్తాయని తను తెచ్చిందనమాట. బా పర్వాలేదు, బాగా వచ్చినాయి దాంట్లో కూడా. దీంట్లో చిన్నది బొక్కది ఉండింటే దాంతో సరిగ్గా రాలేదని మా ఇంట్లో ఉన్న దానిది హోల్ ఉంటుంది కదా, అది పెట్టి ఇలా వచ్చిందనమాట. పర్వాలేదు బాగా వచ్చినాయి చూడండి, బాగానే వచ్చినాయి. నేను నాకైతే మంచిగా నచ్చిందనమాట. ఇది చాలా ఈజీగా అనిపించింది, బాగా వచ్చినాయి నిజంగా, చేయిలు నొప్పియకుండా. ఇంకొకటి సిల్వర్ది అయితే మా ఇంట్లో ఉంది, అది ఇట్లా రెండు వైపులా ఒత్తుతుంటే చేయి బాగా, ఫస్ట్ అది ట్రై చేసాము, కొన్ని ఫెయిల్ అయ్యాయి చెప్పాలంటే, దాంతో సరిగ్గా రాలేదనమాట. మళ్ళీ మురుకులు పావు తెచ్చి ఇలా కలిపామన్నమాట. అందుకని బాగా వచ్చినాయి అనిపించింది నాకైతే. చూడండి ఇలా పెట్టేసి ఇలా అదే మనం ఆయిల్ వేస్తాం కదా, ఆ పేపర్లు ఉంటాయి కదా, ఆ పేపర్లు కట్ చేసేసి ఆయిల్ రుద్దేసి దానిలో మీద పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకోవడమే అనమాట. చాలా ఈజీ అనిపించింది, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అబ్బా. నిజంగా మాకు రాదు, మేము ఫస్ట్ టైం ట్రై చేసాం, కానీ బాగా వచ్చినాయి. అంటే మనం కొంచెం దాదాపు తెలిస్తే తెలుసు చేసుకోవచ్చు కదా ఏవైనా, అందుకని ఇలా ట్రై చేసాం, బాగా వచ్చాయి. అయితే మేము చిన్న అది చిన్న బొక్కలు ఉంటుంది కదా, అది పెట్టి చేద్దాం అనుకున్నాము, కానీ దాంతో సరిగ్గా రాలేదనమాట. దీంతోనే బాగా వచ్చినాయి మాకు. ఇంకా పెద్ద హోల్ పెట్టేసి ఇలా ఫాస్ట్గా కూడా అయిపోయాయి అనమాట. దాంతో కొంచెం ఎక్కువ లేట్ అయ్యేదేమో, దీంతోనే బాగా తొందరగా అయిపోయినాయి. ఏమంటే కొంచెం పెద్ద పెద్దగా వేసాము. ఇంకా ఇంట్లో అందరూ వస్తారు కదా, పిల్లలు ఉన్నారు, ఇంకా ఎలాగైనా పని చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడ చూడండి మంచిగా వచ్చాయి. మా పెద్ద బాబులో నేను చేస్తాను నేను చేస్తాను వచ్చాడు. వానికి అంటే పిల్లలకి కొంచెం టైం పాస్ కావట్లేదు అనమాట. నేను ఒత్తుతాను అత్త అని వచ్చాడు. కూర్చోరా చూపిస్తా ఎలా ఒత్తాలా అని చెప్పి వాళ్ళ అత్త కూర్చోబెట్టుకుంది. నేనైతే ఫ్రై చేస్తున్నా అండి, కడాయిలు పెట్టేసి రెండు వైపులా కడాయిలు పెట్టేసి ఫ్రై చేస్తున్నా అనమాట. వాళ్ళ అత్త మా మా వదిన మా పెద్ద బాబు ఇద్దరు చేస్తున్నారనమాట. నేనైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. ఇంకా రెండు కడాయిలు పెట్టేసి ఫ్రై చేసేస్తున్నాను అనమాట. బాగా వచ్చాయి, షేప్ అవుట్ కాకుండా ఫస్ట్ అదిగో చిన్నవి వచ్చినాయి చూసారా, చిన్నవి కూడా చేసాం కానీ అంత బాగా రాలేదు. ఈ పెద్దవి చాలా బాగా వచ్చాయి చూడండి. నీట్గా ఒక కడాయిలో ఒక ఫోర్ ఫోర్ వేసేసి పెద్దగా వేసింది మా వదిన. ఇంకా వేసేసి ఫ్రై చేసేసాను, మంచిగానే వచ్చాయి అనిపించింది. ఇంకా మేము ఎప్పుడో ఒకసారి చేసుకుంటుంటాం కాబట్టి మాకు వచ్చిన విధంగా చేసుకున్నాము. ఇంకా బయట కొనుక్కొచ్చుకుంటే ఏమైతాయి, ఇంట్లోనే మేలు కదా చేసుకోవడం. ఒకసారి ట్రై చేస్తేనే కదా వస్తాయో రావో అని తెలిసేది, ఏదైనా అంతే కదా. ఇంకా సరే ట్రై చేద్దామని ట్రై చేసామన్నమాట. ఒకవేళ రాకుంటే దీనిలో నిప్పట్లు చేద్దాం అనుకున్నాం అనమాట. పిండి కానీ మురుకులు రాకుంటే మొత్తం మళ్ళీ పచ్చిమిర్చి, అదేంటి కరివేపాకు, పచ్చిమిర్చి అలా అన్నీ కలిపేసి మళ్ళీ నిప్పట్లే చేసుకుందాం అనుకున్నాము. కానీ బాగానే వచ్చినాయి. నాకు ఇలా నూనెలోకి వేయాలంటే చాలా భయము. చెప్పాను నేను వడలు చేసేటప్పుడు కూడా చాలామంది చెప్పాను నాకు నూనెలో ఇలా వేయాలంటే భయం అని. మా మా వదిన గంట మీద ట్రై చేయలేదంటే అనేది ఒక్కో ఒక్కో దాని మీద ఒకటి వేసుకుంటూ ఎంతసేపు అవుతుందో అని నేను ఇంకా వద్దులే మీరే వత్తియండి నేను వేస్తాను ఎలాగో అని వేసా. ఆ నూనెలో వేయడం మాత్రం నిజంగా నాకు చాలా భయం అనమాట. ఒక రెండు సార్లు అలా వేళ్ళకి కొంచెం తగిలి నాకు బొబ్బలు వచ్చాయి, అందుకే భయం నాకు. ఇంకా చూడండి బాగా ఫ్రై అయినాయి, ఎంత మంచిగా తొందర తొందరగా అయిపోయినాయి. అసలు నేను చాలా లేట్ అవుతుంది అనుకున్నా. అది మా పెద్ద బాబు వచ్చేసాడు, ఇంకా నేను ట్రై చేస్తా అని చేశాడు. నిజంగా వాడు <laughs> మాకన్నా నిజంగా బాగానే రౌండ్గా వేసాడు. వాళ్ళకి ఇంట్రెస్ట్ కదా, ఏదో కొత్తగా అనిపించి మేమేమో తొందరగా అయిపోవాలా అన్నట్టు బాగానే దగ్గరికి వేసాడు అనమాట. వీడియో తీసుకుంటున్నావా అని చూస్తున్నాడు, <laughs> ఇది కూడా వీడియో తెచ్చినావా అని కోపంతో చూస్తున్నాడు అనమాట. పర్వాలేదు ఏం కాదు మనోడే కదా అని తీసేసా. చూడండి మా వాడైతే ఇంకా ఎట్లా ఇట్లా అంటే చాలా స్లో అనమాట. ఇంకా మనమేమో తొందరగా అయిపోవాలా నూనె వేడైపోతుంది అని, వాడేమో స్లోగా రౌండ్గా చుట్టాడు. బాగా వచ్చాయి, బాగా వచ్చాకైతే మాత్రం. ఆ తర్వాత అన్నీ వాంతోనే చుట్టించినాంలేండి. ఇంకా వాళ్ళత్త కొన్ని చుట్టింది. మా అన్న కూడా వచ్చాడు, మా అన్న లాస్ట్కి వచ్చినాడు. ఇంకా వాడైతే బాగానే చాలా బాగానే చుట్టినాడు. <laughs> క్రెడిట్ అయితే మాత్రం వానికే. ఈ ఇప్పట్లకు మాత్రం కొన్నిటికి మురుకులకి ఇంకా ఇవన్నీ తీసుకెళ్ళి నేను నూనెలో ఫ్రై చేశాను అనమాట. మంచిగా ఫ్రై అయ్యండి. మీరు సంక్రాంతికి ఏం వంటలు చేసుకున్నారో కామెంట్ చేసేయండి. మేము ఇలా సరదాగా కలిసినప్పుడు ఏదో ఒకటి ఇలా చేసుకుంటూ ఉంటాం మాకు తోచిన విధంగా. మళ్ళీ ఎవరి ఊర్లకు పోతే వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళు, స్కూల్స్, పిల్లలు, డ్యూటీలు ఇవే ఉంటాయి కదా. అంతే కదా, అందరి ఇంట్లో కూడా ఇలానే ఉంటుంది. ఇంకా చూడండి ఇలా బాగా మంచిగా ఫ్రై చేసిన ఇవన్నీ మా వాడు అదే రౌండ్లు తిప్పినవి అనమాట. మంచిగా వచ్చినాయి వచ్చేకైతే మాత్రం. చూడండి మురుకులు ఎంత బాగా వచ్చాయో గిన్నెలో కూడా చూపిస్తా. బాగా వచ్చినాయి, రౌండ్గా షేప్ అవుట్ కాకుండా దాదాపు బాగానే వచ్చినాయి. మీరు సంక్రాంతికి ఏం వంటలు చేసుకున్నారో కామెంట్ చేసేయండి.